CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి కొర్రెముల ఏకశిల ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాలుగో వారం ప్లాట్ ఓనర్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించిన ఈ కార్యక్రమం ఆదివారం రోజు ఏకశిల నగర్ కొర్రెముల్లో రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ 739లో ఉండి 749 వరకు 140 ఎకరాల భూమిలో 1985లో వెంచర్ వేశారని తెలిపారు. 2006లో బిల్డర్ వెంకటేష్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందారని ఆరోపించారు. ఇప్పటి వరకు ఏకశిల నగర్ బ్రాంచ్ అసోసియేషన్ సభ్యులు అంతా ఏకంగా మూకుమ్మడిగా ఉంటూ ప్లాట్ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు కోర్టులో కేసు గెలిచామని, మా యొక్క ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకున్నకు పర్మిషన్లు కూడా తీసుకుని ఇల్లు నిర్మించుకుంటామని, మాకు సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏకశిల అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, ముత్తారెడ్డి, శ్రీనివాసాచారి, మాటూరి రవి, ధర్మేందర్, బాలరాజు, ఐలయ్య, వెంకటేష్, ఈశ్వర్, వెంకటేష్ నాయుడు, ముత్తారెడ్డి, సోమ్లా నాయక్, ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేతగానోళ్ళే ఆ బండాలు వేస్తారు. ఏం చేస్తలేరు, ఏం చేస్తలేరు, ఏం చేస్తారండి? ఎవరి ప్లాట్ వాడు రక్షించుకోవాలి, సపోర్ట్ చేయగలుగుతాం. వస్తున్నారు అంటే అందరిని అనడం లేదు, వస్తున్నారు. ఎందరు వస్తలేరు, ఎందరు వస్తున్నారు, ఎందరు రావాలో అందరు వస్తలేరు. రావాలి, రక్షించుకోండి. చాలా టైం అయింది యాక్చువల్లీ. సార్ ఫైనల్గా మన professor and retired registrar Muthareddy sir సహకారంతోనే ఇంతవరకు మన అసోసియేషన్ వర్క్ చేస్తున్నది. సార్ కూడా అన్నాడు, నేను సార్.
పీక్ రీచ్ అయినప్పుడు ప్రకృతి ధర్మం ప్రకారము దాని ఎఫెక్ట్ కూడా గ్రౌండ్ లెవెల్కి రావాల్సి ఉన్నది. అట్లీస్ట్ మనము అది రియలైజ్ చేసి ఇప్పుడు వారికి సహకరిస్తూ వారి చెప్పిన విధంగా మనం ముందరికన్నా వెళ్తే తొందరలోనే ఈ సమస్యకి పరిష్కారం అవుతుందనే నమ్మకం నాకు కలిగింది. మేము కూడా అంత, ఎందుకంటే మేము కొన్నది 2005, వెంకటేష్ డాక్యుమెంట్ రాకముందే రిజిస్టర్ అయింది మాది. మాకు రిజిస్టర్ చేసిన వాళ్ళు కి నంద్యాల ప్రభాకర్ రెడ్డి గారే రిజిస్టర్ చేసినాడు. అది ఓకే. అప్పుడు శివారెడ్డి గారు కూడా యాక్చువల్గా శివారెడ్డి గారి ద్వారాగానే కొనటం జరిగింది మేము. అప్పుడు డాక్యుమెంట్స్ ప్రకారం అంతా కరెక్టే ఉంది, లీగల్గా ఎవ్రీథింగ్ is all right. కాబట్టి ఈ విధంగా వచ్చే విషయాన్ని మాత్రం మనం గ్రహించలేదు. ఇంకో విషయం కూడా మొన్న చెప్పడం జరిగింది, ఇట్లా ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళు కొనుక్కోబట్టి కూడా ఈ విధంగా ప్రాబ్లము అట్లనే ఉన్నది, డెవలప్ కాకుండా. సరే ఏదో కొన్నాము, మనం ఇమ్మీడియట్ గా ఇల్లు కట్టి ఉండటానికి ప్రయత్నం చేయలేదు కాబట్టి అట్లా ప్రొలాంగ్ అయ్యి వేరే వాళ్ళ కళ్ళు దాని మీద పడి ఈ విధంగా మోసం చేసి ఆక్యుపై చేస్తున్నారు. కాబట్టి సీరియస్ గా తీసుకొని లాయర్ గారు కాబట్టి, లాయర్ గారు అయినా అలా తీసుకోవాలని లేదు. యాక్చువల్గా లాయర్ గారు కూడా ఇంకా పెద్ద వ్యాపారం చేయొచ్చు, వెంకటేష్ కంటే ఎక్కువ వ్యాపారం చేసేదానికి అవకాశం ఉంది.
అది కాకుండా ఈ సభ్యులందరి యొక్క మేల్ని దృష్టిలో పెట్టుకొని ఎన్ని కేసులు మామూలుగా అయితే మనం మన ఇండివిజువల్ కానివ్వండి, మనం విడిగా కలెక్టివ్గా కానివ్వండి, మనం ఫైట్ చేయలేము. అది మన అందరికీ ఫస్ట్ అర్థం కావాలి. వారు ఇమ్మీడియట్గా ఎక్కడ ఏ కేసు పడినా కూడా ఇమ్మీడియట్గా వారి నోటీస్కి వస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా మొత్తము ఇన్ఫర్మేషను ఉన్నది, దానికి అనుగుణంగా వారు రిప్రజెంట్ చేయబట్టి ప్రతిసారి దాన్ని కౌంటర్ చేస్తూ మనకి మన ప్లాట్లలో ఇంటర్ఫీర్ అవ్వద్దని కూడా ఒక ఆర్డర్ తీసుకొచ్చారు 2023 నవంబర్లో. అప్పుడు కూడా అందరూ.